దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన పరలోకపు తండ్రి. పరలోకంలో ఆయన స్తుతి ఆరాధించబడుతుంది. భూలోకంలో కూడా ఆయన ఆరాధిస్తున్నారు. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే, భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడునులే. ఆయన మనల్ని పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. ఏం చేస్తున్నాడా అని యెహోవా కనులు భూమి అంతటా సంచరించును, అవి మంచివారిని చెడ్డవారిని చూచుచుండును. ఆయన ప్రతిరోజు మనుషుల్ని పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు. దేవుణ్ణి నమ్మని వారిని ప్రతిసారి ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు, అడుగుతూ ఉంటాడు, ఎవరొకరిని పంపిస్తూ ఉంటాడు. ఎవరొకరిని పంపిస్తూ వారికి జీవపు మాటలు, యేసు మాటలు, యేసుక్రీస్తు మాటలు వారికి అందివ్వాలని, ఆశ్రయ దుర్గముగా వారికి ఉండాలని, వారికి అండగా ఉండాలని, నరకం నుంచి తప్పించాలని ఆశపడి ఆయన వాళ్ళని ప్రేమిస్తూనే ఉంటాడు. దేవుడు నమ్మని వారిని కూడా ఎంతగానో దేవుడు ప్రేమిస్తూ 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 ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడు అయి ఉన్నావు. ఆయన యాజకుడు, నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే, మన ప్రభువు యూదా సంతానముందు జన్మించిననుట స్పష్టమే. యూదా సంతానంలో జన్మించాడు, బెత్లెహేములో జన్మించాడు, లోకరక్షకుడయ్యాడు, లోక పాపమును మోసుకెళ్ళే గొర్రెపిల్లగా మనకి దేవుడుగా ఈ లోకాన్ని పరిపాలించాలని ఆశతో దేవుడిచ్చిన పనిని స్పష్టంగా చేశాడు, గురి కలిగి చేశాడు. భోంచేయాలని శిష్యులు అంటుంటే, దేవుడు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణము పరచుటే నా పని అంటాడు. ఆయన మాటల్లో ఎంతో స్పష్టత ఉంది, ఎంతో గురి ఉంది. ఈరోజు మన మాటల్లో స్పష్టత చూడాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నా పిల్లలు ఏదైనా నా మాట వింటారా? నా పిల్లలు నా మాట విని నన్ను జ్ఞాపకం చేసుకుంటారా? నాతో జీవించడానికి నిబంధన చేసుకుంటారా? నాతోనే కలిసి జీవిస్తారా అని ఆశ కలిగి ఉన్నాడు. చూడు, నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను విడిపించును. నీ భారమంతా కూడా యేసుక్రీస్తు మీద వేసినప్పుడు, నీ హృదయ భారము, నీ హృదయ వాంఛ, నీ ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో ముద్రించాడు.
పరిశుద్ధాత్మని దుఃఖపరచకండి. నతనయేలు ధర్మశాస్త్రాన్ని బహుగా తెలుసుకున్నాడు. చక్కగా దాన్ని చదివేవాడు. ఆయన రాజ్యము గురించి వివరించేవాడు. ఊహలు ఆయనకి ఉండేవి, తలంపుల్లో ఆయనకి ఉండేవి. ఈ నతనయేలు బహు పౌరుషము గలవాడు, ప్రతిదీ పరీక్షించి తెలుసుకునేవాడు. నతనయేలు ధర్మశాస్త్రము చక్కగా చదివేవాడు. దేవుని గురించి, ఆయన రాజ్యముని గురించి ధ్యానించేవాడు. మొట్టమొదట క్రీస్తు ఆయన అంజూరపు చెట్టు కింద చూచినప్పుడు నతనయేలు స్నేహితుడు ఫిలిప్తు వీళ్ళు దేవుణ్ణి పరీక్షిస్తున్నారు. ఈయన దేవుడా? యేసుక్రీస్తు ఇంకొక రూపంలో వస్తాడా? సందేహం. ఈరోజు ఎంతోమందికి సందేహాలు ఉన్నాయి. మన ప్రభు యూదా సంతానముందు జన్మించిననుట స్పష్టమే. దాన్ని స్పష్టం చేసుకుంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్క మతము అనొచ్చు, ప్రతి ఒక్క ప్రపంచంలో ముస్లిమ్స్ అయినా హిందువులైనా ప్రతి ఒక్కరూ మానవాళి, సర్వ జనాంగము, సర్వ మానవాళి కూడా ఇది సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాల్లోనే బ్రతుకుతున్నారు, సందేహాల్లోనే మునిగిపోతున్నారు. ఆయన మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడై ఉన్నాడు. ఆయన యాజకుడే కాకుండా దేవుడై ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చోమన్నాడు, నీ శత్రువు పాదపీఠంకి వచ్చే వరకు, సైతాను పాదపీఠానికి వచ్చే వరకు, సైతానికి ఏర్పరిచిన నరకాన్ని నరకంలో పడదేసే వరకు. భూమి నా సింహాసనము, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నా పాదపీఠానికి శత్రువు వస్తాడు. శత్రువు వచ్చినప్పుడు వాడిని నేను తొక్కుతాను, మనుషులందరి చేత తొక్కిస్తాను. ఏది సత్యమో ఏది నిజమో అందరికీ తెలియపరుస్తాను. అందరికీ నేను వాక్యాన్ని ఇస్తాను. వాక్యాన్ని నిజమని నమ్మేలాగా అనేక జనాంగాల్ని, అనేక జనాంగాల్లో అనేక మనుషులు ఎదుట సాక్ష్యం ఇప్పిస్తాను. అప్పుడు దాకా ఈ ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నతనయేల్ని చూశాడు యేసుక్రీస్తు. నన్ను ఎలాగ ఎరుగుదువని అతన్ని అడిగాడు. చూడండి, దేవుణ్ణి ఎవరైనా ప్రశ్నించచ్చా? నన్ను ఎలాగ ఎరుగుదువు అని అడుగుతున్నారు. ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్క మానవాళి కూడా యేసుక్రీస్తుని దైవమని ఒప్పుకునేలాగా, సర్వ మానవాళి కూడా దైవమని ఒప్పుకునేలాగా దేవుడు రూపొందించాడు.
కొంచెం రోజులు పడుతుంది. శత్రువు పాదపీఠానికి వస్తాడు. అప్పుడు ప్రతి ఒక్కరు మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. నా ఆత్మను కుమ్మరించి పరిశుద్ధాత్మతో నింపుతాను. పరిశుద్ధాత్మతో నింపి ప్రతి ఒక్కరి నోట నేను ఆదియు అంతమై ఉన్నానని తెలుసుకుంటారు. నన్ను తెలుసుకోవాలి కదా, నేనేంటో తెలుసుకోవాలి కదా, నేనెవరో తెలుసుకోవాలి కదా. సృష్టికర్త అంటున్నారు మీరు, నమ్మటం లేదు. నేనేంటో జీవించాలి కదా అంటే ఒక వాక్యము జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో, అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్సులైతారంట. యెహోవా నామమును బట్టి, యేసుక్రీస్తు నామమును బట్టి ఏక మనస్సులై ఆయనను సేవించునట్లు నేను వారికి పవిత్ర హృదయములు, పవిత్ర పెదవులు నిచ్చెదను. పవిత్ర హృదయములు, పవిత్ర పెదవులు ఇస్తాను. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. నేనేంటో చూపిస్తాను. నా ఉనికి ఏంటో చూపిస్తాను. భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది. ఆకాశము, నక్షత్రాలు, సూర్యచంద్రులు ఆయనే సృష్టించాడు. ప్రతి మనిషిని సృష్టించాడు. సత్యంలో నడవమన్నాడు. ఆయన సత్యం వైపు చూపిస్తున్నాడు. ఆయన సత్యం వైపు చూపిస్తూ సాత్వికముతో ఉండమంటున్నాడు. సాత్వికముగా ఉండమంటున్నాడు. చూడండి, నీతిని ప్రేమించి తిని, దుర్నీతిని ద్వేషించి తిని. నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. యాకోబు రాసిన పత్రిక 1 అధ్యాయం 21 వచనంలో, మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికమును అంగీకరించండి. ఈ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో, మృదువుగా, ప్రేమతో వాక్యాన్ని హృదయంలో వేసుకుంటే అది మంచి విత్తనము. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలిస్తుంది. సాత్వికము, సాత్వికమైన హృదయము అన్నీ తీసేయండి. కోపం, ద్వేషం, అహం, అసూయ అన్నీ తీసేసి సాత్వికముతో ఆత్మను రక్షించుటకు ఒక్క మాట వెళ్ళి గుణపంలో గుచ్చుకుపోతుంది. దేవుడు ఎవరు వస్తారా, ఎవరికి వాక్యం చెప్పాలా, ఎవరిని ప్రేమించాలి అని ఆయన ప్రేమిస్తుంటే మనలో మత విద్వేషాలు, గొడవలు, రెచ్చగొట్టాలు ఇవన్నీ కూడా చేయొద్దు. ఆయన ఏం చెప్తున్నాడో ఆయన మాట వింటే చాలు. ఆయన మాట ఎలా ఉంటుందో తెలుసా? చాలా సూటిగా ఉంటుంది. చూడండి, ఆత్మలు రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి. సాత్వికంతో అంగీకరించమంటున్నాడు. అంగీకరించి హృదయంలో విత్తుకుంటే అది ఫలిస్తే, అది ఫలమైతే అది సూటిగా వెళ్ళి వారిని ఫలభరితం చేస్తుంది, ఫలాలు ఇచ్చేలాగా చేస్తుంది, అద్భుతాలు చేస్తుంది, ఆశ్చర్యకార్యాలు చేస్తుంది.
నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విరవేగుచున్న దుష్టత్వమును మాని. దుష్టత్వము, కల్మషము, నీతిని నెరవేర్చేలాగా మీరు ఉండాలి. కానీ నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు. కోపంతో ఏమీ చేయలేరు, కోపంతో ఏమీ చేయలేరు. సమస్త కల్మషము, దుష్టత్వమును మాని, దుష్టత్వం మానండి, కల్మషం మానండి. శుద్ధ హృదయంతో, శుద్ధ హృదయంతో దేవుని సన్నిధిని మీరు ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, ఘనపరిచినప్పుడు, మహింపరిచినప్పుడు ఆత్మలు రక్షించుటకు దోహదపడుతుందంట. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాతో మాట్లాడేవు తండ్రి. అయా వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించమన్నావు. అయా లోకరక్షకుడు లోకాన్ని, ప్రపంచాన్ని ప్రభావితం చేయడానికి మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తున్నాడు. పవిత్రమైన పెదవులు ఇస్తాడన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.